Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు యాభై ఎనిమిదవ భాగం. మీ ఇష్టానికి బిహేవ్ చేయడానికి నేనేమైనా బొమ్మనా అని కోపంగా తన మనసులో బాధని ఒక్క మాటలో చెప్పేసింది మనస్విని. ప్యాంటు జేబులో రెండు చేతులు పెట్టుకుని వెనక్కి తిరిగి, అవును బొమ్మవే, అయితే ఏంటిప్పుడు అని అడిగితే, కళ్లల్లో నీళ్లు దిగదానికి రెడీగా ఉంటే నన్ను బొమ్మను చేసి నా మనసుతో ఆడుకునే రైట్ మీకెవరిచ్చారు? సన్నగా స్మైల్ చేస్తూ దగ్గరికొచ్చి చెయ్యి తన దగ్గరికి తీసుకొచ్చి ఎక్కడో లోపలున్న మంగళసూత్రాలని వేలితో బయటికి లాగాడు అభిరామ్. ఇదిగో ఇది ఇచ్చింది. నా ముందు తలొంచి తాళి కట్టించుకున్నావు కదా, అప్పుడే నువ్వు నాకు బెండైపోయావు. ఆటోమేటిక్గా నీ మీదే కాదు నీ మనసు మీద కూడా నాకు రైట్ వచ్చేసింది. చేతులు కట్టుకుని నీకు ఆల్రెడీ చెప్పాను, అందరి ముందు నువ్వెలా ఉన్నా నా దగ్గర నువ్వు నీలానే ఉండాలి, అర్థమైందా? అంటే మీరు కొట్టినా తిట్టినా దగ్గరికి తీసుకున్నట్టు నటిస్తున్నా నోరు మూసుకుని అన్నీ భరించాలా? అవును భరించాలి. Because you're my wife, there is no option to you. వెళ్ళి నేను మమ్మీ దగ్గర ఉంటాను, దగ్గరికి స్నానానికి పంపించు. అండ్ వన్ మోర్ థింగ్, మీ అత్తగారి దగ్గర ఎలా ఉండాలో తెలుసు కదా, మర్చిపోకు అంటూ భయపెట్టి మరీ పంపించాడు అభిరామ్. మామ్ ఏంటి ఏదో మాట్లాడాలన్నావు అని అడిగాడు గాయత్రి దగ్గరికి వచ్చిన అభిరామ్. చేతులు కట్టుకుని తన వైపే తీక్షణంగా చూస్తూ, ఏం లేదులే, అర్జెంటుగా మాట్లాడాలి రమ్మన్నావు కదా మమ్మీ. హా, జెన్నిఫర్ డీల్ గురించి, బట్ ఆల్రెడీ తనతో నేను మాట్లాడేశాను. అలాగా అని చెప్పి వెళ్ళిపోతే, నువ్వొక మాయలోడివిరా, నన్నే ఏదో ఒకటి చెప్పి మాయ చేస్తావు, అడగాల్సిన వాళ్ళనే అడుగుతాను అనుకుంది గాయత్రి. అతయ్య పిలిచారంట, నాతో ఏమైనా పనుందా అంటూ వచ్చింది గాయత్రి దగ్గరికి మనస్విని. ఇలా రామను అనడంతో దగ్గరకు రాగానే ఇలా కూర్చోమ్మా అంటూ పక్కనే కూర్చోబెట్టుకుని, నీతో చాలా మాట్లాడాలి మను. చెప్పండి అత్తయ్య.
చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి మను? వాడేమైనా కొట్టడం తిట్టడం లాంటివి చేస్తున్నాడా అని అడిగితే తడబడుతూ అదేం లేదండి అని తల పక్కకి తిప్పుకుంది. మను గడ్డం పట్టుకుని తన వైపుకు తిప్పుకుని నిజం చెప్పు అంటే సైలెంట్గా తలొంచుకుని కళ్ళ నుండి కన్నీళ్లు రాలుతున్నాయి. చిచి, ఏంటిది చిన్నపిల్లలా ఇలా ఏడుస్తారా ఎవరైనా అని కళ్ళు తుడిచి, చూడమ్మా, వాడికి మొదటి నుండి కోపం, ఆవేశం, మొండి పట్టుదల, ఆటిట్యూడ్ అన్నీ ఎక్కువే. ఆఖరికి ప్రేమతో సహా. వాడిలో ఎంత మొండితనముందో అంతకు మించి ప్రేమ ఉంటుంది. ఆ మాటకి అర్థం కానట్టు చూస్తుంటే, నిజం మను, వాడి మనసు సముద్రమంతా, దాని లోతు తెలుసుకోవడం అంత సులభం కాదు. ప్రశాంతంగా కనిపించే సముద్రంలో భయంకరమైన అగ్నిపర్వతం ఉన్నట్టే వాడి మనసులోనూ రగిలే అగ్నిపర్వతం ఉంది. కానీ ఆ అగ్నిపర్వతాన్ని చల్లారిస్తే అదే సముద్రం అందమైన ముత్యాలని, వెలకట్టలేని వస్తువుల్ని కూడా ఇస్తుంది. పసి వయసు నుండి వాడికి ఏర్పడిన పరిస్థితులే వాడిని ఇలా మార్చేశాయి. అందుకే తననొక రాయిలాగా మార్చుకున్నాడు. వాడికంటూ ఫీలింగ్స్ ఉండవు. తనకేం నచ్చితే అదే చేస్తాడు, అలానే ఉంటాడు. ఎవర్నీ కేర్ చేయడు. ఒకరి కోసం తను మారడు. మీరు చెప్తుంది నాకేమీ అర్థం కావట్లేదు అత్తయ్యా. మను, వాణ్ణి మామూలు మనిషిని చెయ్యాలి అంటే అది నీ ఒక్కదాని వల్లే సాధ్యం. నేనా? నేనే చేయగలనత్తయ్యా. నువ్వే చేయగలవు. నా మీద కోపంతో ఐదేళ్లుగా నాతో మాట్లాడడం మానేశాడు. అలాంటిది ఇన్నేళ్ల తర్వాత మొదటిసారి నీ విషయంలో వాడి పంతాన్ని పక్కన పెట్టి నాకు ఫోన్ చేశాడు. అంతేకాదు, కేవలం నీకోసమే మీ వాళ్లతో వాడి క్యారెక్టర్ని పక్కన పెట్టి మరీ మామూలుగా ఉన్నాడు. ఇదంతా కేవలం నీ వల్లే, నీకోసమే ఇదంతా చేశాడు. వాణ్ణి మార్చాలంటే నీ ఒక్కదాని వల్లే సాధ్యమవుతుంది అని గాయత్రి అంటుంటే ఆలోచనలో పడింది మను. ఇంకో విషయం చెప్పు మను. ఏంటత్తయ్యా? అది ఇబ్బంది పడుతూనే, అదేనమ్మా, నిన్ను బెడ్రూంలో ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? చేయకూడని పనులేమైనా చేయమంటున్నాడా అని కాస్త ఇబ్బంది పడుతూనే అడిగింది గాయత్రి. ఏం చెప్పాలో తెలియక కంగారు పడుతుంటే, వాడికి తల్లిగా కాదు ఓ ఆడదానిగా అడుగుతున్నాను, సిగ్గుపడకు. అలాంటిదేం లేదత్తయ్యా, అసలు మా మధ్య అని చెప్పబోయి, ఆయన వల్ల నాకే ఇబ్బంది లేదత్తయ్యా, నిజంగానే నిజం అనడంతో హమ్మయ్యా అంటూ ఊపిరి పీల్చుకుంది గాయత్రి. మను మనసులో అతనికెంత ఆటిట్యూడ్ ఉన్నా ఈ విషయంలో నన్నే రోజు ఇబ్బంది పెట్టలేదు. కనీసం ఆ ఉద్దేశంతో ఇంతవరకు కనీసం టచ్ కూడా చేయలేదు. పెళ్ళైన ఇన్ని రోజుల్లో ఎన్నో రాత్రులు ఒంటరిగా ఉన్న ఏ ఒక్కరోజు అతని కళ్లల్లో అలాంటి కోరికే నేను చూడలేదు. మిగతా విషయాల్లో ఎలా ఉన్నా ఈ విషయంలో మాత్రం అతను పర్ఫెక్ట్ అనే చెప్పాలి. లేదంటే ఇప్పుడు నేనిలా ఉండగలిగేదాన్ని కాదేమో అని తనలో తనే అనుకుంటుంటే, వాణ్ణి కళ్ళతో కాకుండా మనసుతో చూడు మను, వాడేంటో అర్థమవుతుంది. వాణ్ణెలాగైనా వాడి లోకం నుండి మన లోకంలోకి తీసుకురా. ఇది అత్తగారిగా ఆదేశం అనుకుంటావో అభ్యర్థన అనుకుంటావో నీ ఇష్టం అని గాయత్రి అనడంతో ఆలోచనలో పడింది మను. వినోద్, ఎస్ డాడ్, చదువు అయిపోయింది. నెక్స్ట్ ఏం చేస్తావు? బిజినెస్ చూసుకుంటావా లేదంటే హయ్యర్ స్టడీస్కి ఫారెన్ వెళ్తావా అని అడుగుతున్నాడు యశు ఫ్రెండ్ అయిన అరుణ్ణి వాళ్ళ తండ్రి. అది ఇంకా ఏమీ డిసైడ్ అవ్వలేదు డాడ్, బట్ దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటది? నేను కిషోర్ గారమ్మాయి యశుని ప్రేమించాను. తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. వాట్, కిషోర్ కూతురా? ఎస్ డాడ్, నాకు తనంటే చాలా ఇష్టం. ప్లీజ్ కాదనకండి. దాందేముంది, కిషోర్ ఫ్యామిలీ గురించి మనకు తెలిసిందేగా, తప్పకుండా చేసుకుందు గాని. Thank you dad, thank you so much. మీరింత ఈజీగా ఒప్పుకుంటారనుకోలేదు. ఎందుకు ఒప్పుకోనరా? మునుపట్లో అప్పుల్లో ఉంటే ఒప్పుకోను, కానీ ఇప్పుడు వాళ్ళకి ఎస్ఏఆర్ కంపెనీ వాళ్ళ చేతుల్లో ఉంది. అది మన బిజినెస్కి కూడా చాలా బెనిఫిట్. వీలైనంత తొందరలో వెళ్ళి వాళ్ళతో సంబంధం మాట్లాడదాం అన్నాడు అరుణ్ వాళ్ళ నాన్నగారు. నైట్ పదకొండున్నర. అభి ఇంకా ఇంటికి రాలేదు. ఈ టైం వరకు అసలు ఆయన ఏం చేస్తుంటారు? అంత హెవీ వర్క్ ఉంటుందా? ఏమీ అంతుపట్టట్లేదు. ఇతన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు అనుకుంటుంటూనే అభి కార్ మాన్షన్లోకి వచ్చింది. అతను లోపలికి రావడం చూసి సోఫాలో కూర్చున్న మను లేచి నిలబడింది. తన వైపు రెక్లెస్గా చూసి వెళ్ళిపోయాడు. గాఢంగా నిట్టూర్చి తనెంతకీ రాకపోవడంతో వెళ్లి చూడగానే మాక్బుక్ ముందు పెట్టుకుని సీరియస్గా వర్క్ చేసుకుంటున్నాడు. భోంచేయరా అండి అని భయంగానే అడిగితే ఆకలిగా లేదన్నాడు. పోనీ పాలేమైనా తీసుకురానా? వద్దు, నువ్వెళ్ళు. అది కాదండి, నీకోసారి చెప్తే అర్థం కదా, విసిగించకుండా వెళ్ళు. ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం? ఎప్పుడు కోపం అనేది ముక్కు మీదే ఉంటుంది ఈయనకి. కోపమేం కర్మ, నాకన్నీ ఎక్కువగానే ఉంటాయి అని సీరియస్గా అంటే నిజమే, అన్నీ ఎక్కువే అని ఒత్తి పలుకుతుంటే, ఏయ్ నోరు మూసుకుని వెళ్ళు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. ఏం చేస్తారు? ఏమీ చేయరు. ఏం చేయట్లేదని బాధపడుతున్నావా? నవ్వి, కాదండి, ఏమీ చేయరని నమ్మకం. ఐదు నెలలుగా మీతోనే ఉంటున్నాను, భయపెడుతున్నారు తప్ప అంతకు మించి వెళ్ళట్లేదు కదా మీరు. ఇదే హోప్లో ఉంటే తర్వాత నువ్వే బాధపడతావు మను. నా గురించి నీకు పూర్తిగా తెలీదు. ఎందుకు తెలీదు? బాగా తెలుసు. కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ, డ్రింక్ చేస్తారు, స్మోక్ చేస్తారు. కోపం ఎక్కువైతే మీ చెయ్యి పైకి లేస్తుంది, అంతేగా. ఇవి నార్మల్గా అందరికీ ఉండే హ్యాబిట్సేగా.
ఆ మాటకి మాక్బుక్ పక్కన పెట్టి కన్నింగా నవ్వుతూ అలాగా అని అడిగాడు. అవును, మీ మనసులో ఏముందో నాకు తెలీదు, కానీ భార్యనైనా నాతో ఇంతవరకు లిమిట్స్లోనే ఉన్నారు. అదొక్కటి చాలదా మీరెలాంటి వాళ్ళు చెప్పడానికి? ఆ మాటకి గట్టిగా నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది. నా మీద నీకున్న నమ్మకానికి నవ్వొస్తుంది మను. నా మీద నీకు నువ్వే ఒక ఎస్టిమేషన్ వేసుకుంటే నీ అమాయకత్వానికి జాలేస్తుంది. నేనేమంత అమాయకురాల్ని కాదండి, మీకు కోపం ఎక్కువేమో కానీ చెడ్డవారు మాత్రం కాదు అని బుంగమూతి పెట్టుకుని చెప్తుంటే, సరే నీకొక విషయం చెప్తాను, అప్పుడు కూడా ఇలానే అంటావేమో చూద్దాం. ఏంటండి అది? అదేంటంటే, అంతలో అభి ఫోన్ రింగ్ అవుతుంది. నెంబర్ చూసి నవ్వుకుని హలో అంటూనే బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. తన వెనకే వెళ్లేది కాస్త అభి ఏమీ తినలేదని గుర్తొచ్చి కిందకెళ్ళింది. What happened Abhi, I'm waiting for you అని రెజీనా కాల్ చేయడంతో, సారీ బేబీ, టుమారో డెఫినెట్గా వస్తానంటూ నవ్వుతూ మాట్లాడుతుంటే, నువ్వు రాకపోతే నేనే నీ దగ్గరికి వస్తా. అంత పని చేయకులే, వస్తానన్నాగా ఖచ్చితంగా వస్తాను అని ఆమెతో మాట్లాడుతుండగానే తన ఎదురుగా పాల గ్లాస్ పెట్టింది మను. గ్లాస్ వైపు మను వైపు చూడగానే నవ్వుతూ తాగమన్నట్టు సైగలతోనే చెప్పింది. ఏమనుకున్నాడో ఏమో కానీ గ్లాస్ చేతిలోకి తీసుకున్నాడు. ప్లీజ్ అభి, టూ డేస్ నుండి ఇలానే అంటున్నావు నువ్వు. బిజినెస్ కాల్ అనుకుని లోపలికి వెళ్ళిపోయింది మను. రెజినా, మమ్మీ వాళ్ళొచ్చి జస్ట్ వన్ వీకే అయింది, ఆఫీస్ పనులతో సరిపోతుంది, ట్రై టు అండర్స్టాండ్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. లోపలికి రాగానే మను సోఫాలో పడుకునేదేదో దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఏంటంతలా ఆలోచిస్తున్నావు? కాళ్ళు పైకి ముడుచుకుని మోకాళ్లలో తలపెట్టి మీ గురించి ఆలోచిస్తున్నాను. నా గురించా? ఏమని? హా, అదేంటంటే ఒక్కోసారి ఒక్కోలా ఉంటారు. ఎందుకలా? పొద్దునేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇప్పుడేమో డ్రింక్ చేసినా మామూలుగానే ఉన్నారు. ఎప్పుడూ ఇలానే ఉండొచ్చు కదండి. నువ్వు నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు, I hate you అన్న మాటలు పదే పదే చెవుల్లో ఎవరో అంటున్నట్టుగా వినిపిస్తుంటే, అలాగా ఇలానే ఉండనా అంటూ ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. హిప్ మీద చేతులేసి వీపంతా తడుముతుంటే, చెప్పు ఇలానే ఉండనా? ఆ మాటకి ఒక్క క్షణం భయమనిపించినా అదేమీ ఫేస్లో కనపడనివ్వకుండా అభి కళ్ళల్లోకి చూస్తూ, ఎందుకిలా నన్ను భయపెడుతున్నారు? మీరే అన్నారుగా నాలుగు గోడల మధ్య ఉంచితే పిల్లి పులవుతుందని. కానీ ఈ నాలుగు గోడల మధ్య ఒక సింహం నాకు రక్షణగా ఉందనిపిస్తుంది. కానీ అంతలోనే ఈ బిహేవియర్ నా ఆలోచనలకి రూపు లేకుండా చేస్తుందండి. ఎందుకిదంతా? నా నుండి మీరేమైనా కోరుకుంటే నా మీద మీకు హక్కుందని మీరే అన్నారుగా అంటూ అభి కళ్ళల్లోకి చూస్తూ అడిగింది మను.
అతని కళ్ళు తనకేదో చెప్పాలనిపిస్తున్నట్టు ఉన్నాయి. నాకు మీరు అర్థం కావట్లేదండి. ఒక్కోసారి ఒక్కోలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? మీ మనస్తత్వమే ఇదా? లేదంటే నా ముందు నటిస్తున్నారా? ఎందుకు ఇదంతా అని అడిగితే, నువ్వే అన్నావు కదా అర్థం కావట్లేదని. నన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు, అదెప్పటికీ నీకు అందదు. బ్రెయిన్ బ్లాస్ట్ అవడం తప్ప. వెళ్ళి నిద్రపో అని వెళ్ళబోతూ ఆమె వైపే చూస్తుంటే వెనక్కు తిరగకుండానే, భయపెడుతున్నానని నువ్వనుకుంటున్నావు, అది నిజం కాకుండా చూసుకో అని సీరియస్గా వార్నింగ్ టోన్తో చెప్పి మార్క్ బుక్లో తలదూర్చేశాడు అభిరామ్. మనసు మను మనసులో ఈ అన్నదమ్ములిద్దరికీ బలుపు మామూలుగా లేదు. వీళ్ళు నన్ను నిజంగానే ముద్దపప్పును చేస్తున్నారు. వాడేమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ బెదిరిస్తున్నాడు, ఈయనేమో క్షణానికి రకంగా బిహేవ్ చేస్తూ నన్ను కాల్చుకు తింటున్నాడు అనుకుంటుంటే, తిట్టుకుంది చాలుగాని ఇక పడుకో అని గట్టిగా వినిపించడంతో ఈ మహానుభావుడికి మనసులో తిట్టుకుంటుంది కూడా తెలుస్తుందా అనుకుంటూనే రాంబారి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయింది మను. విన్నారు కదా ఫ్రెండ్స్, గాయత్రి మానట్టలు మను మనసుకి బాగానే పనిచేస్తున్నాయి. ఎలాగైనా కొద్ది కొద్దిగా అభిని తన దారిలోకి తెచ్చుకోవాలనే ప్రయత్నిస్తున్నట్టు అనిపిస్తుంది. మరి రామ్ అది జరగనిస్తాడా? అభి గురించి తెలిస్తే మను పరిస్థితి ఏంటి? అలానే ఒకప్పుడు డబ్బు అప్పులుగా అడిగితే కుదరదన్న యశు ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు ఇప్పుడు వాళ్ళతో పెళ్లికి రెడీ అంటున్నారు. మరి యశు ఏం చేస్తుంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లేట్ చేయొద్దండి ఫ్రెండ్స్, ఇమ్మీడియట్గా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. అప్పుడు దాదాపుగా ఒకటి రెండు కాదు పది ఎపిసోడ్స్ వరకు మీరు ఒక్కసారిగా చదివేయచ్చు. Thank you.